మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిద్దాము. ఇదిగోండి, నిన్ననైతే నేను వంకాయలు తెంపుకపోయాను, దొండకాయలు తెంపుకపోయాను. ఎందుకంటే ఇంకా నేను శ్రావణ మాసంలో నాన్ వెజ్ ఏం తినను కదా. ఈరోజైతే సండే రోజు అనమాట. నేనైతే ఈ సంవత్సరము డ్రాగన్ పూలు పువ్వు వచ్చినప్పుడు చూపించాలని ఎప్పటి నుండో అనుకున్నాను. ఇది మూడో కాపు, కానీ ఇప్పటి వరకు కూడా చూపించాలి. ఇదిగోండి ఎన్ని పూలు వచ్చాయి, ఒకటి రెండు, ఇదిగోండి మూడు నాలుగు ఐదు ఆరు ఉన్నాయి. అటు సైడ్ కూడా ఉన్నాయి. ఇదిగోండి నేనైతే ఫ్లయింగ్ ట్రిప్స్ అయితే వచ్చేసి మస్క్ మిలాన్ అసలు బతకనియట్లేదు. ఇదిగోండి ఇది ఒక మస్క్ మిలాన్, దీన్ని కూడా హోల్స్ చేసేసింది. ఇంకొక మస్క్ మిలాన్, దాన్ని కూడా హోల్స్ చేసి అవి ఫ్లయింగ్ ట్రిప్స్ వచ్చాయనుకో వాటిని మంచిగా హెల్తీగా బతకనివ్వనమాట. అయ్యో నేను నిన్న బిల్డింగ్ ఊడ్చినప్పుడు వీటి కింద ఇవి పెట్టేద్దాం అనుకున్నాను. వర్షం పడినప్పుడు ఎక్సెస్ వాటర్ అంటే మనకి కిందికి వస్తుంది కదా, అప్పుడు వానపాములు అయితే కింద పడిపోకుండా దీంట్లోనే మంచిగా సేవ్ అవుతాయి. వానపాములు దాంట్లోనే ఉంటాయి మంచిగా. ఇదిగోండి ఇక్కడ కూడా ఇంకో డ్రాగన్ మొక్క ఉంది చూడండి. ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, అదిగోండి అక్కడ కూడా ఎనిమిది. అన్ని చెట్లకి ఎనిమిది ఎనిమిది ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. నిన్న దొండకాయలు కూడా తెంపకపోయాను, అదే చూస్తుంది ఇంకేమైనా ఉన్నాయా అని. ఈరోజే కర్రీ చేయాలి. ఇదిగోండి మన తోటలో ఇంకా కాపు కాయని మొక్క ఏమైనా ఉందంటే ఈ యొక్క నిమ్మ చెట్టు మాత్రమే. ఇంకా అన్ని చెట్లు కాపు వచ్చినట్టే. అల్ల నేరేడు ఒకటి అయ్యో ఎందుకు తీసేసిందా అనిపిస్తుంది, అది కూడా కాపు వచ్చేదేమో అని. కానీ అల్ల నేరేడు నేను నర్సరీ నుండి కొనుక్కొచ్చుకుని దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు అవుతుంది, అయినా రాలేదు. ఇక అందుకే ఇంకా అది రాదేమో అని డిసైడ్ అయిపోయాను. ఇక చూడండి ఇవి ఎంత ముద్దుగా కనిపిస్తాయో. ఇంకొంచెం పెద్దగా నాకు ఇంకా మంచిగా కనిపిస్తాయి మొక్కలు. ఇంకా గుడ్ న్యూస్ చూపిస్తాను చూడండి. నాకైతే గుడ్ న్యూస్ వచ్చినప్పుడు వెంటనే బ్యాడ్ న్యూస్ వస్తుంది. కానీ మంచిగా పూత వస్తుంది అనుకున్న టైంలోనే మొక్కనైతే డ్యామేజ్ అయింది. అది మనుషుల వల్ల డ్యామేజ్ అయిందా గాలికి డ్యామేజ్ అయిందా తెలీదు. సీతాఫల్ మొక్క చూడండి, సీతాఫల్ ఫస్ట్ సీతాఫల్ చూపిస్తాను రండి. ఇంకోండి ఫస్ట్ సీతాఫల్. ఈ మొక్కనైతే నేను పెట్టిన మొక్కనైతే కాదు, మన కిచెన్ వేస్ట్ వేస్తాం కదా దాంట్లో నుండి వచ్చినటువంటి మొక్క. ఇదిగోండి మూడు కాయలు అయితే వచ్చాయి. ఇంకా పూత వస్తూ ఉంది, చూద్దాము. ఇదిగోండి ఈ కొమ్మకి ఇంకా పూత వచ్చింది, ఈ కొమ్మకు కూడా పూత ఉంది. ఇంకెక్కడ కూడా నాకు నిన్న కనిపించిన ఉండే, కానీ ఇంకా అది పూత మొత్తం వచ్చి కాయ బయటకు వచ్చేంతవరకు చూడొద్దులే అని డిసైడ్ అయ్యాను. అది ఎక్కడ ఉండి ఉంటలేండి. మనకి ఇలా ఫ్లవరింగ్ వస్తుంది కదా, ఇలా ఫ్లవర్ వచ్చినప్పుడు దీని మధ్య లోపల మాత్రమే కాయ వస్తుంది. నేను అదే అనుకుని ఇది పా ఇది రాలి, ఇదిగోండి ఇక్కడ దీనికి కూడా వస్తుంది అనుకున్నా, టచ్ చేస్తే పోతుంది. అది ఒకటి అబ్జర్వ్ చేసా, సెన్సిటివ్గా ఉంటాయి కదా. ఇదిగోండి గన్నేరు పూలు అయితే చాలా మనసు తర్వాత మళ్ళీ వచ్చాయి ఇప్పుడు.
ఇంత మద్దుగా ఉన్నాయి చూడండి. ఇంకా చాలా మొక్కలు పెట్టుకోవాలి. ఇదిగోండి ఇవైతే ఎంత మంచిగా ఉన్నాయి చూడండి, తామర ఆకులాగా ఉన్నాయి. మొన్న మనం పెట్టుకున్న విత్తనాలు ఏవి రాలేదు తెలుసా. ఇంకోండి అవసరం లేని అన్నీ వస్తాయి. దాన్ని మళ్ళీ ఇంకా మస్తుగా ఉన్నారు అబ్బాయి, ఇంకా మీరెందుకు టమాటా విత్తనాలు వస్తాయేమంటే అవి వస్తలేవు. ఎండ చూడండి ఏడైతుంది, ఎండ సుర్రుమంటుంది. అసలు క్లైమేట్ ఏంటో కానీ రాత్రేమో వాన వస్తుంది, పొద్దున్న లేవ్వంగానే ఎండ సుర్రుమంటే ఎండాకాలం లెక్క వస్తుంది. క్లైమేట్ అయితే చాలా ఫ్లక్చువేషన్స్ అవుతుంది. అందుకు కారణం అయితే మనం చేసేటువంటి పనులే నేను అనుకుంటాను. ఎందుకంటే రేడియేషన్ వల్ల కావచ్చు, మొక్కలు పెంచకపోవడం వల్ల కావచ్చు, మనం చేసేటువంటి పొల్యూషన్ వల్ల కావచ్చు, ఇవన్నింటి వల్లనే మొక్కలు అనేటువంటివి లేక వాతావరణానికి డిస్టర్బెన్స్ అయ్యి అలా క్లైమేట్ అనేటువంటిది చాలా ఫ్లక్చువేట్ అవుతున్నట్టుంది అనిపిస్తుంది. వర్షాకాలం అంటే వర్షాకాలం లాగా అస్సలు లేదు. పొద్దున ఆరింటికి వాకింగ్ పోతే చెమటలు కారిపోతున్నాయి హ్యూమిడిటీకి. చాలా మొక్కలు పెట్టాలి, చూడాలి. ఈసారి మొక్కలు అయితే అంతా పిచ్చి పిచ్చిగా ఉన్నాయి, ఎందుకంటే క్లైమేట్ సపోర్ట్ చేయట్లేదు కదా, అవి మంచిగా వస్తలేవు. ఇదిగోండి పాపం దీనికి సపోర్ట్ లేకనే ఏంటో పడిపోయింది. దీనికి కట్టి సపోర్ట్ పెట్టుకోవాలి. నేను దొండకాయలు తెంపాను కదా, ఇంకేమైనా ఉన్నాయని చూస్తున్నా. ఇక్కడికి వెళ్ళి చూడండి ఇలా ఉంటుంది వ్యూ దంది. చూడండి నేల గులాబీలు మొగ్గలు స్టార్ట్ అయినాయి. అవి పువ్వులు వచ్చేటప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది, ఉత్త చూసినప్పుడు అనిపించదు. కానీ ఇది టమాటా మొ పచ్చిమిర్చి మొక్కలు ఏంటో మంచిగా పూత వస్తుంది అనే టైంకి ఇలా అయిపోతున్నాయి. ఇంకొన్ని గోరింటాకు మొక్క మళ్ళీ మంచిగా అయింది. ఇగో అబ్బా నిన్న హోటల్కి వెళ్ళి మంచిగా అయింది అనే మాట రావద్దేమో లైఫ్లో. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ పురుగు స్టార్ట్ అయిపోయింది. అలాంటి టైంలో మనము ఎడ్జెస్ని కట్ చేసేయాలి. ఇదిగోండి ఎడ్జెస్ని కట్ చేస్తే ఆ యొక్క పేస్ట్ మొక్క మొత్తం స్ప్రెడ్ అవ్వదు. అది ఫస్ట్ స్టార్టింగ్లో ఇదిగోండి ఇలా ఎడ్జ్ దగ్గర వస్తుంది. ఎక్కడెక్కడైతే ఏ కొమ్మలకైతే ఉందో ఆ యొక్క ఎడ్జెస్ టిప్స్ ఉంటాయి కదా, ఆ టిప్స్ కట్ చేస్తే పోతుంది. ఇంకా పేస్ట్ లేదు అట్లే వదిలేసినాం అనుకోండి చెట్టు అంతా పాకేసి చెట్టు మొత్తం కట్ చేయాల్సి వస్తుంది. ఏదైనా లైఫ్లో కూడా అంతే కదా, ప్రాబ్లమ్ అంటే మనం స్టార్టింగ్లోనే ఐడెంటిఫై చేసామనుకోండి అది అంతటితో ఆగిపోతుంది. లేదంటే మన జీవితం మొత్తం బాధపడేలాగా చేస్తుంది. నల్లేరు పచ్చడి చేసుకోవాలి. ఇదిగోండి నల్లేరు మొక్క ఇలా కనుపుల దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటుందని చెప్తాను కదా, ఇదిగోండి కనుపుల దగ్గరికి వెళ్ళి వాటి యొక్క నెక్స్ట్ వస్తుంది చూడండి. ఇక్కడ కనుపులు ప్రతి కనుపు దగ్గర నుండి వస్తుంది. దీనికి ఇంకా స్టార్ట్గా ఈసారి అయితే ఏంటో ఈ యొక్క పేరే గుర్తొస్తలేదు. చామ ఆకులు చూడండి ఎంత పెద్ద మంచిగా ఉన్నాయో. ఈసారి చామాకు పొట్లాలు చేసుకుందాం. మస్తు రోజులు అవుతుంది చామాకు పొట్లాలు చేసుకోక.
ఈసారి ఏంటో ఆ తోటకూర అసలు రావట్లేదు. ఇంతకుముందు అయితే ఇట్లా ఒక్క వర్షం పడంగానే మస్తు తోటకూర వస్తుండే. నేను విత్తనాలు కూడా మస్తే వేసినా కానీ ఏడికి పోయినాయో ఏంటో. అంతేకోండి. ఇది వచ్చేసి ఆవాలాకు. ఈ చెట్టుకు కూడా పూత ఎంత వస్తుందో అంత రాలిపోతుంది. ఈ పువ్వులు అయితే ఎంత బాగా అనిపిస్తుంది, చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇవన్నీ కిచెన్ వేస్ట్లు కదా, వాటికైతే అలా కవర్ చేసాను అనమాట. మొక్కలు కాస్త బయటకు వచ్చేలాగా ఉంచేసి కిచెన్ వేస్ట్ అంతా వర్షానికి తడిచిపోకుండా. ఇదిగోండి దీనికి మూడు వచ్చాయి. యాక్చువల్గా చాలా వచ్చినాయి. దీనికి వచ్చినాయి అన్నీ వచ్చినాయి. ఓకే, ప్రతి వచ్చింది కూడా, ప్రతి వచ్చిన చిన్న బాటి కూడా డిస్టర్బ్ కాకుండా మంచిగా పెరిగింది. దానిమ్మలు ఇంకా అయిపోయినట్టే. మొన్న ఒక రెండు ఉంటే మొన్న వరలక్ష్మి వ్రతానికి తెంపేశాను. పచ్చిమిర్చి మొక్క పాప మొత్తం కిందికి పడిపోయింది. ఈ కుండీని కొంచెం మళ్ళీ వేరే మొక్కలు పెట్టుకోవాలి. కొన్ని డ్రాగన్స్. ఈ జ్యూసీ ఇన్ఫెక్షనా అనుకున్నాను మొక్కకి. ఇదిగోండి గబ్బుచీమలు, దీనికి రెండు వచ్చినాయి. ఇక్కడ కూడా మంచి పెద్దగా వచ్చిండే, కానీ ఎల్లోయిష్ ఫామ్లోకి వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు వచ్చాయి దీనికి. రెండేమో ఫ్లవరింగ్ అయిపోయి చాలా రోజులు అవుతుంది. ఇదిగోండి వైట్స్. ఇంకా నెక్స్ట్ ఇది ఒక్కటి ఉంది మిగిలింది మనకి. ఇది కూడా వస్తుంది అనుకుంటున్నాను ఈ ఇయర్, చూద్దాం. అంజీర్లు చూడండి, ఒక్క వర్షం పడితే మంచిగా అవుతుంది. మునగ చెట్టు, అందరి చెట్లు పూత వస్తున్నాయి. అబ్బా నువ్వు రావా? ఇగోని బిల్డింగ్ నిన్న మంచి నీట్గా ఊడ్చేసుకున్నాను కదా, అది కొంచెం రాలిపోయినట్టుంది. అందుకే వర్షం పడినా కానీ మనకి ఇక్కడ ఏమీ రాలేవు. సరే నిన్న వర్షం బాగానే పడింది కానీ ఒక్క ఆకు కూడా రాలేదు. మనము ఎప్పటికప్పుడు మిద్దె తోట మంచిగా ఊడ్చుకున్నాం అనుకుని ఏం ప్రాబ్లం ఉండదు. ఇదిగోండి దేవుడి పువ్వులు అవన్నీ తీసుకొచ్చాను, అవన్నీ కిచెన్ వేస్ట్లో వేసేసుకుందాం. చూడండి ఇలా ఎండ కొడుతూ ఉన్నప్పుడు ఇంత మంచిగా అనిపిస్తుంది పచ్చగా.